మాకు దగ్గరలో ఉన్న ప్లేసెస్లలో ఏదన్నా ఎగ్జిబిషన్ కానీ స్టాల్స్ లాంటివి ఏదన్నా పెట్టారే అనుకోండి, అక్కడికైతే ఊపుకుంటూ వెళ్ళిపోతాం పిల్లల్ని తీసుకొని. వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అనేసి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కటి కూడా కొననే కొనము, జస్ట్ అలా తిరిగి వచ్చేస్తాము. ఈ పూల మొక్కల్ని చూసి తీసుకోవాలనిపించింది, కానీ నాకు ఇంటి దగ్గర అసలు ప్లేసే లేదు పూల మొక్కలు పెట్టుకోవడానికి, ఇంకెందుకులే అనేసి వదిలేసి వచ్చాను. ఇక్కడ ఈ కుందేలుని చూసి అయితే మా చిన్నోడైతే తెగ భయపడిపోతుండు, నిజంగానే కుందేలు అనుకుంటుండు. కానీ ఇక్కడ చాలా బొమ్మలసే పెట్టారు, ఇంకా అవి నిజమే అనుకుని మా పెద్దోడు కూడా దగ్గర కూడా వెళ్ళనే వెళ్ళట్లేడు.
ఇంతకీ
ప్లేస్ ఎక్కడని అనుకుంటున్నారు కదా, చెప్తాను. మేమైతే ఆంధ్ర యూనివర్సిటీలో విశాఖ ఆర్గానిక్ మీల్స్ అనేది పెట్టారు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. లోపలైతే అన్ని కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్సే పెట్టారు. కానీ లోపల ఎంటర్ అవ్వగానే ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి, చాలా రష్గా ఉంది. అన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్టే కాబట్టి చాలా మంది జనాలే వచ్చారు అక్కడికైతే. మేమైతే ఒకటి కూడా కొనలే కొనలే అలా తిరిగేసి వచ్చాము. ఇంకా బయట కూడా భలేగా పెట్టారు ఇవైతే. మేము లోపలికి 4:30కి అలా వెళ్ళాము, కానీ బయటికి వచ్చేసరికి 7 అయిపోయింది. ఫుల్ ట్రాఫిక్, మీరే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.